హాయ్ అండి, welcome to lucky cutie channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే మమ్మీ డాడీ వాళ్ళు అనుకోకుండా వచ్చారన్నారు కదా, ఇంకా అక్కడ నుండి వీడియో అయితే నేను కంటిన్యూ చేశానండి. ఇంకా మమ్మీ అయితే నెక్స్ట్ డే రోజు అయితే ఇంకా వర్క్ స్టార్ట్ చేసిందండి. టమా టమా టమాటా కర్రీ చేస్తుంది మమ్మీ, టమాటాలు కట్ చేస్తుంది అక్కడ. ఇంకా మా మమ్మీ వస్తే మాత్రం నాకైతే ఏ పని ఉండదండి. ఆల్మోస్ట్ మమ్మీ పని అంతా చేస్తుంది, పిల్లల్ని చూసుకుంటుంది, ఇంట్లో వర్క్ చేస్తుంది, పని అంతా చేస్తుంది అండి. ఈలో ఈ ప్రపంచంలో అన్నింటికన్నా కల్మషం లేని ప్రేమ అంటే అది తల్లి ప్రేమ అని చెప్పచ్చు. ఆల్మోస్ట్ ప్రతి మదర్ ఇంతే కదండి. అసలు మమ్మీలో అంటే ఎలా పిల్లల్ని వర్క్ చేయనివ్వరు కదండి. ఇంటికి వస్తే మమ్మీయే చాలా వర్క్ చేస్తుందండి, నాతో ఏ పని చేయించదండి అసలు. మమ్మీ అయితే నాకైతే మా మమ్మీ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మమ్మీ అయితే నేనైతే కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. ఇంకా ఆ రోజైతే మేము మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇక్కడ మా పెద్దత్తయ్య, మా చిన్నత్తయ్య, మా చిన్న మామయ్య మేమందరం అయితే కూర్చొని మాట్లాడుకుంటున్నాం. మేమందరం మా ఫ్యామిలీ అంతా ఒకే దగ్గర ఉంటామండి. ఇక్కడ జస్ట్ టెన్ మినిట్స్ డిస్టెన్స్ అండి. ఇంకా మా అంటే మా అత్తయ్య అంటే డాడీ వాళ్ళ సిస్టర్ అండి. మా డాడీ కదా ఇక్కడ కూర్చుంది, వాళ్ళ సిస్టర్ అండి, ఇక్కడే అండి. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వచ్చి కొద్దిసేపు అయితే టూ ఓ క్లాక్ వెళ్ళి ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉండేసి అయితే మేము అక్కడే ఉన్నాము. ఉండి కొద్దిసేపు అయితే మాట్లాడుకొని మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి అయిపోయామండి. అయిపోయిన తర్వాతకి మా పెద్ద పాపకైతే చాలా ఫీవర్ వచ్చిందండి. ఆ రోజు అక్కడికి వెళ్ళిన దగ్గర స్టార్ట్ అయిపోయింది ఫీవర్ అనేది, చాలా ఫీవర్ అండి. ఇంకా తనైతే అక్కడ పడుకోబెట్టాము. ఇంకా కొన్ని బట్టలు ఉంటే బట్టలు మర్చేసాము. నేనైతే వీడియోస్ అయితే డిఫరెంట్గా తీస్తున్నానండి, ఎందుకంటే డైలీ ఉన్నది ఉన్నట్టు తీస్తే మీకు కూడా బోర్ కొడుతుంది, చూడబుద్ధి కాదు కదా, రొటీన్ కదా. అందుకనేసి సమ్ నేను కొన్ని వీడియోస్ అయితే డిఫరెంట్గా షూట్ చేస్తున్నాను. బట్టలు మర్చేసేటి ఇల్లు కొంచెం ఎప్పుడు ఒకేలా ఉంటే మీకు కూడా న్యాచురల్ నచ్చదు కదా అండి. ఇంకా మేము ఏమైతే వర్క్ చేస్తున్నామో ఉన్నది ఉన్నట్లు చూపించడానికైతే నేను షూట్ చేస్తున్నానండి వీడియోస్. అడగడం మర్చిపోయానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్ అండి, షేర్ అండి. నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను, రోజు అడుగుతున్నాను కదండి, ప్లీజ్ అండి నాకైతే సపోర్ట్ చేయండి. ఇదైతే ఇంకా నెక్స్ట్ డే అండి. మమ్మీ అయితే మార్నింగ్ లేచింది. లేచిన తర్వాతకైతే మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసిందండి. ఒకే రోజు అయితే నేను కంప్లీట్గా బ్లాక్ అనేది షూట్ చేయలేదండి. ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. చూసారా ఎండ ఏ రీతిగా వచ్చిందో ఇంట్లో. ఇంకా మమ్మీ మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసింది. మమ్మీ అయితే అసలు నన్ను వర్క్ చేయనివ్వదండి, ఇంటికి వెళ్ళినా చేయనివ్వదు. నన్ను నా పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటుందంటే అసలు ఇంకా పిల్లల్ని అయితే ఇంకా ఘోరం అండి. మా పిల్లల్ని అయితే ఎంత బాగా చూసుకుంటుంది అసలు. మమ్మీ వస్తే పిల్లలు నా దగ్గర ఉండరండి, మమ్మీ డాడీ దగ్గరే కంప్లీట్గా. అసలు నేనైతే వాళ్ళకి ఫుడ్ కానీ స్నానం కానీ ఏది నేను పట్టించుకోనండి, కంప్లీట్గా మమ్మీ అండి. మమ్మీ నా వరకు రానివ్వదండి. మేబీ ఏ తల్లి అయినా అంతే ఈ ప్రపంచంలో నాకు తెలిసి అయితే. తల్లి తర్వాతనే ఏ ప్రేమ గొప్పదండి నాకు తెలిసి అయితే. అన్నిటికన్నా మించిన ప్రేమ తల్లి ప్రేమనే అండి.
ఇంకా పిల్లలు కూడా చెప్పాలంటే నా దగ్గరికి రానండి, మమ్మీ డాడీ మమ్మీ డాడీ దగ్గర కంప్లీట్గా ఉంటారండి. ఇంకా మా పిల్లలకి మమ్మీ డాడీ అంటే ఇష్టము. నెక్స్ట్ వచ్చేసి ఇది అన్నయ్య వాళ్ళదండి. ఎయిటీన్త్ రోజు అన్నయ్య వదినది యానివర్సరీ. అన్నయ్య వదిన అంటే మా సొంత అన్నయ్య, మా వదిన అండి. నేను మా అన్నయ్య ఇద్దరమేనండి మేము. ఇంకా అన్నయ్య వాళ్ళది యానివర్సరీ చెప్పాను కదా, అన్నయ్య వాళ్ళు మేము ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో అందరం ఒకే దగ్గర అని చెప్పాను కదా. ఇక్కడ పెద్దత్తయ్య, చిన్నత్తయ్య, మళ్ళీ మామయ్య, మా అన్నయ్య, ఇంకో అన్నయ్య, మేము అందరం ఒకే దగ్గర ఉంటాం. ఇక్కడ వదిన వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ సిస్టరు అందరు వచ్చారండి. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, నిలబడ్డది వదిన వాళ్ళ సిస్టరు, కూర్చుంది వదిన వాళ్ళ మమ్మీ, ఇక్కడ ఇంకో వదిన వాళ్ళ డాడీ అండి. ఇంకా వదిన వాళ్ళ వచ్చేసి ఇద్దరు సిస్టర్స్ అండి. వదిన వదిన వాళ్ళ సిస్టర్. ఇక్కడ అన్నయ్య వాళ్ళ అన్నయ్య వదిన యానివర్సరీ అండి. చూసారా, మమ్మీ, డాడీ, అన్నయ్య, వదిన, నేను అండి. పక్కన కూర్చుంది మా హస్బెండ్. ఇది మా ఫ్యామిలీ అండి కంప్లీట్గా. ఇంక ఇద్దరు పిల్లలు. మా ఫ్యామిలీ అందరిని అయితే నేను పరిచయం చేయించాను కదండి కంప్లీట్గా. ఇది మా ఫ్యామిలీ అండి. కే ఆ రోజు అయితే అన్నయ్య వాళ్ళది యానివర్సరీ, ఇంకా కేక్ కటింగ్ అండి. ఇంకా మమ్మీ డాడీ వాళ్ళు, అన్న వదిన వాళ్ళ పేరెంట్స్ కూడా కేక్ కటింగ్ అంటే యానివర్సరీకే వచ్చారండి. ఇంకా అత్తయ్య వాళ్ళని ఏ చిన్న ఫంక్షన్ అయినా అత్తయ్య వాళ్ళని మేము పిలుస్తామండి. ఇక్కడ పెద్ద అత్తయ్య, చిన్న అత్తయ్య, ఇంకో అన్నయ్య, ఇక్కడే మేమందరం ఇక్కడే ఉంటామండి. ఏ చిన్నదైనా కూడా ఇగో చిన్న అత్తయ్య వాళ్ళ కూతురు తను, తనైతే ఆ బ్లూ కలర్ షర్ట్ చిన్న అత్తయ్య వాళ్ళ బాబండి. అక్కడ వదిన వాళ్ళ ఇద్దరు వాళ్ళ అక్క వాళ్ళ పిల్లలండి. అక్కడ పెద్ద అత్తయ్య వాళ్ళ బాబండి. మేము ఏ ఫ్యామిలీ ఏ చిన్న అకేషన్ అయినా కూడా అందరం కలిసే చేసుకుంటామండి. మేమైతే హ్యాపీగా సంతోషంగా చేసుకుంటాము. అన్నయ్య వాళ్ళ వదిన యానివర్సరీ చూడండి, మమ్మీ డాడీ. ఇంకా ఇక్కడ మా పిల్లలండి. అన్నయ్య వదిన పిల్లల్ని చాలా బాగా చూసుకుంటారండి. నా పిల్లల్ని అయితే ఎంత బాగా చూసుకోరంటారంటే నేనైతే చెప్పలేనండి. కానీ వీడియోస్కి ఎక్కువైతే రారండి మా ఫ్యామిలీ. నేనే ఇంకా చెప్పకుండా అప్పుడప్పుడు కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. మా వదిననైతే మా పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటుందో, చాలా బాగా చూసుకుంటుందంటే రేపటి వీడియోలో ఇంకా షేర్ చేస్తాను. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. బాయ్.